ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే 500 ఏళ్లకు వస్తున్న మాస శివరాత్రి శివుడు అనుగ్రహంతో వృశ్చిక రాశి వారికి జరగబోయే మార్పులు ఇక మీకు తిరుగుండదు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు వస్తున్నటువంటి మాస శివరాత్రి అనేది ఎంతో ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ మాస శివరాత్రి 500 ఏళ్లకు ఒకసారి వస్తున్న శివరాత్రి. ఈ శివరాత్రి నుండి వృశ్చిక రాశి వారి యొక్క గ్రహాల సంచలనంలో మార్పు అనేది ఉంటుంది. ఈ మార్పు కారణంగా వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఒక చిన్న ప్రమాదం కూడా పొంచి ఉంది. దీని నుండి కనుక మీరు బయటపడినట్లయితే ఇక వృశ్చిక రాశి వారికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చేసే ప్రతి పని అనుకూలంగా సాగుతుంది. కుటుంబ విషయంగా ఎలాంటి వివాదాలు ఉండవు. కానీ ఈ పరిహారాన్ని మాత్రం మీరు పాటించలేనట్లయితే వృశ్చిక రాశి వారి చేతులారా కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అసలు వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ప్రమాదం, అలానే దాని నుండి ఏ విధంగా బయటపడాలి, రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి స్థలాలకి సంబంధించిన వివాదాల్లో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా ఉంటాయి. అలానే వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలంగా సాగుతాయి. అయితే వ్యాపారాల్లో ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఈ సమయంలో నూతనంగా వ్యాపారాలు ప్రారంభించేవారు వ్యక్తిగతంగానే ప్రారంభించుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే మీ పేరు మీద పెట్టేటువంటి పెట్టుబడులు అన్నీ కూడా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా నిర్ణయాలు మాత్రం ఎంతో తెలివిగా తీసుకుంటారు. ఆలస్యమైనప్పటికీ కూడా నిర్ణయాలు తెలివిగా తీసుకొని వాటిని సమయానికి తగ్గట్టుగా అమలు చేయడం వల్ల మీరు అనుకున్న విధంగానే టార్గెట్లు అనేవి రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. వ్యాపార అభివృద్ధికి విస్తరణకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. లాభాల కంటే ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత ఎక్కువ ప్రదేశానికి విస్తరించడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. పరిశ్రమల పరంగా చాలా వరకు అనుకున్న విధంగా మార్పులతో ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు.
అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు నిర్వహించడానికి చేసేటువంటి మీటింగులు కూడా చాలా వరకు అనుకూలంగా సాగుతాయి. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. విద్యార్థుల ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. ఎప్పటి వరకు కూడా విద్యపై శ్రద్ధ పెట్టకుండా సరదాగా తిరిగిన వారు కూడా తమ ఆలోచన విధానాన్ని మార్పు చేసుకొని కెరియర్లో అభివృద్ధి కొరకు విద్యపై దృష్టి పెట్టడం జరుగుతుంది. కొన్ని ప్రతిష్టాత్మకమైన కళాశాలలో, యూనివర్సిటీలో ప్రవేశాల కొరకు ఎక్కువగా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృత్తి సంబంధిత కోర్సుల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించడానికి, ఉద్యోగాలు సంపాదించడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. రైతులకు మాత్రం రుణ ఒత్తిడి కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో శత్రు సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకు మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని కొంతమంది తోటి ఉద్యోగస్తులు ఉద్యోగపరంగా ఏదో ఒక విధంగా మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఉద్యోగపరంగా పై స్థాయి అధికారులకి మీకు వివాదాలు ఏర్పాటు చేయడానికి కూడా చూస్తూ ఉంటారు. పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు మీరు కొనసాగిస్తూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కుటుంబ పరిస్థితులు సహకరించకపోవడం వల్ల లేదా ఆర్థికంగా పరిస్థితులు సహకరించకపోవడం వల్ల నిరంతరం ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా విదేశాలకు 100కి 100% వెళ్తారు. మీ పై స్థాయి అధికారులు అలానే తోబుట్టువుల కారణంగా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గిపోవడం వల్ల కుటుంబంలో అభివృద్ధి అనేది ప్రారంభమవుతుంది. అలానే తల్లిదండ్రుల ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు అనుకూలమైన మార్పులు ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంలో అభివృద్ధి అనేది ఉండటం వల్ల వారికి పెట్టేటువంటి ఆసుపత్రి వ్యయాలు చాలా వరకు తగ్గడం వల్ల ఆర్థికంగా మీ పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అలానే సంతానం వల్ల స్థిరాస్తులు కొనుగోలు చేయడం, సంతానం రుణాలు తీర్చడం జరుగుతుంది. సంతానానికి వివాహం చేయడానికి కానీ వారిని విదేశాలకు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి వారి ఈ సమయంలో ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. కుటుంబ పరంగా ఎంతో కాలంగా విడిపోయినటువంటి కొంతమంది సభ్యులను కలవడం, అలానే తోబుట్టువులతో ఎన్నో సంవత్సరాలుగా సాగుతున్నటువంటి మనస్పర్ధలు తొలగిపోయి వారితో మాటలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయాల్లో అభివృద్ధి ఉంటుంది. రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఎంతో సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ప్రేమ వ్యవహారాల విషయంలో మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రేమికుల మధ్య తరచూ వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక పని ప్రారంభించినట్లయితే దానికి అనేక ఆటంకాలు ఉంటాయి. ఇదంతా కూడా నరదిష్టి, నరఘోష ప్రభావం అనేది విపరీతంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. అలానే చుట్టూ నెగిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉండటం వల్ల చికాకులు, మనశ్శాంతి లేకపోవడం ఇవన్నీ కూడా ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. వీటన్నిటి నుండి బయటపడడం కొరకు వృశ్చిక రాశి వారు ఇప్పుడు చెప్పబోయే ఒక్క చిన్న పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు ఉంటాయి. దీని కొరకు 9 నల్ల మిరియాలు తీసుకోవాలి. 9 నల్ల మిరియాలు తీసుకొని వాటిని ఎవరూ లేని నిర్మానుష్య ప్రదేశానికి సాయంకాల సమయాన వెళ్ళి ఒక చిన్న గొయ్యి కింద తీసి మీ యొక్క ఎడమ చేతి గుప్పెడుతో ఆ 9 మిరియాలను ఆ గోతిలో వేసేసి మట్టితో కప్పిన తర్వాత వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇష్టదైవం ముందు దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని కేవలం ఆదివారం రోజు, అమావాస్య రోజే చేయవలసి ఉంటుంది. అప్పుడు చేస్తేనే మీరు అనుకున్నటువంటి ఫలితాలు సాధిస్తారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.